తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామములో అందరికీ వందనాలు. ఈరోజు మనం నేర్చుకోబోయే అంశం నైలు నది. ఈరోజు మనం తెలుసుకునేటువంటి చారిత్రాత్మకమైనటువంటి విషయం నైలు నది. దయచేసి గమనించండి, అందరికీ అర్థం అవ్వాలని, అందరికీ తెలియాలని నేను కొంచెం కొంచెం అంటే బాగా డీప్గా డెప్త్గా వెళ్ళట్లా. నేను నేను అందరూ అర్థం చేసుకోవాలంటే చదువుకునేవారు, చదువులేనివారు, థియాలజీ తెలిసిన వారు, తెలియని వారు అందరూ కూడా అర్థం అవ్వాలని చెప్పి నేను ఒక వివరణ, ఒక చిన్ని చిన్ని మ్యాటర్స్తో నైలు నది అంటే ఏంటి, ఫరో అంటే ఎవరు, అలా నేను చిన్ని చిన్ని విషయాలు తెలియచెప్తున్నా. ఎందుకంటే బైబిల్ చదువుకునేటప్పుడు నైలు నది అని మనం చదువుతున్నప్పుడు ఆ నైలు నది యొక్క వివరణ మనకి అవగాహన రావాలని ఈ ప్రయత్నం చేస్తున్నా. దయచేసి అందరూ కూడా గమనించి మీరు వినినవి మీ బైబిల్ చదువుతున్నప్పుడు వాటిని జ్ఞాపకం చేసుకుంటూ అన్వయించుకోవాల్సిందిగా తెలియచెప్తున్నా. ఈరోజు మన అంశం నైలు నది. నైలు నది నెలియోస్ అనే గ్రీకు ధాతువు నుండి నైలు అనే పదం వచ్చింది. నది లోయ అని అర్థం. నైలు నది, నైలు అంటే నది లోయ అని అర్థం. నైలు నదికి జీవనది అనే పేరు కూడా కలదు. నైలు నదికి జీవనది అనే పేరు కూడా కలదు. ఈజిప్ట్ దేశానికి నైలు నదికి విడదీయని సంబంధం ఉంది. ఇది ప్రపంచంలోనే అతి పురాతనమైన మరియు అతి పొడవైన నది. ఎక్కడంటండి? ప్రపంచంలోనే అతి పురాతనమైన మరియు అతి పొడవైన నదిగా ఈ నైలు నదిని చూపిస్తున్నారు. దీని పొడవు ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్లు. నైలు నది యొక్క పొడవు ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్లు. వెడల్పు రెండు కిలోమీటర్ల ఎనిమిది point two point eight kilometres. ఈ నది ఇథియోపియా అంటే ఈ నది సుమారుగా ఒక పది దేశాల మీద నుంచి ప్రవహిస్తుందంట. ఈ నైలు నది సుమారుగా ఒక పది దేశాల మీద నుంచి ప్రవహిస్తుంది. అందుకనే ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్ల పొడవు ఉంది ఇది. దేశాలు, ప్రాంతాలు కాదండోయ్. ఇప్పుడు మనకి ఇండియాలోనే ఈ గంగా నది, గోదావరి, కృష్ణ ఇలా ఈ రివర్స్ అన్ని, ఈ నదులన్నీ కూడా ప్రవహిస్తూ ఉంటాయి. ఇవి కొన్ని వందల కిలోమీటర్లు ప్రవహిస్తూ ఉంటాయి. కానీ పది దేశాలు దేశాల మీదుగా ప్రవహించేటువంటి ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్లు పొడవు, టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వెడల్పు ఉన్నటువంటి ఏకైక నదిగా ఈ నైలు నదిని చూపిస్తున్నారు. ఆ పది దేశాలు ఏంటంటే ఇథియోపియా మొదటిది, సూడాన్ రెండు, ఈజిప్ట్ మూడు, ఉగాండా నాలుగు, కాంగో ఐదు, కెన్యా ఆరు, టాంజానియా ఏడు, రువాండా ఎనిమిది, బురుండి తొమ్మిది, ఎరిటిరియానే పది. ఈ పది దేశాలు మీదుగా ప్రవహిస్తుంది. నైలు నది ఈజిప్ట్ రాజధాని అయిన కైరో నగరం మధ్య గుండా ప్రవహించడం వలన నది అవతల భాగాన్ని పాత కైరో అని పిలుస్తున్నారు, యువతలి భాగాన్ని క్రొత్త కైరో అని పిలుస్తున్నారు. నిజంగానే పాత కైరో పాతగానే కనిపిస్తుంది. అంటే ఈజిప్ట్ చారిత్రాత్మకమైనటువంటి కట్టడలు, ఈజిప్ట్ మనం బైబిల్లో చదివింది, విన్నది మనం చూసినట్టుగా ఉంటుందంట. అలాగే క్రొత్తగా నిర్మింపబడినటువంటి క్రొత్త కైరో క్రొత్తగానే కనిపిస్తుంది. అంటే లేటెస్ట్ జనరేషన్స్ డెవలప్ చేసినటువంటి పట్టణంగా, ప్రాంతంగా కనిపిస్తుంది. ఇది నిర్గమకాండం మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం ప్రకారం ఫరో అనే అనేక మంది హెబ్రీ మగపిల్లల్ని నైలు నదిలో ముంచి చంపివేశాడు. ఫరో రాజు హెబ్రీల యొక్క పిల్లల్ని ఈ నైలు నదిలో చాలామంది చిన్నపిల్లల్ని ముంచి చంపివేశాడు. చాలా కాలం తర్వాత పురావస్తు శాస్త్రజ్ఞులు దాదాపు రెండు కిలోమీటర్ల మేర నైలు నదిలో పరిశోధన చేయగా చిన్నపిల్లల పుర్రెలు, అస్థిపంజరాలు మరియు రకరకాల బ్లడ్ శాంపిల్స్ దొరికినాయి. ప్రియా సహోదరి సహోదరుడా, ఫరో యొక్క ఆ ఫరో రాజుల యొక్క క్రూరత్వం, హెబ్రీల మీద చేసిన రాజరికం, హెబ్రీలు పొందిన బానిసత్వం, హెబ్రీలు అనుభవించిన కఠిన శ్రమలకు మూలాధారం ఇప్పుడు మనం విన్నదే. ఈ రెండు కిలోమీటర్ల మేర నైలు నదిలో పరిశోధన చేయగా చిన్నపిల్లల యొక్క పుర్రెలు, అస్థిపంజరాలు, బ్లడ్ శాంపిల్స్ మరి దొరికాయంటే ఆ రాక్షస కాండ నిజమేనని మనందరం కూడా గమనించాలి. హెబ్రీ పిల్లలు మరణానంతరం నిర్గమకాండం ఏడవ అధ్యాయం పదిహేడవ వచనం ప్రకారం ఫరో మీదకి దేవుడు పంపిన తెగుళ్లలో మొదటిది నైలు నది రక్తముగా మారడం. నిజంగా ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్ల పొడవు, రెండు కిలోమీటర్ల వెడల్పున్న నది మొత్తం రక్తమయమైపోయి పోటెత్తి పారుతుంటే, అంటే ఒక రక్తం అనేది అంత పా అంత ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్ల పొడవు, రెండు కిలోమీటర్ల వెడల్పు, అంటే అంత భయంకరంగా పరవళ్ళు తొక్కుతూ రక్తం వెళ్తుంటే అక్కడ ప్రజలందరూ ఏమైపోయి ఉంటారో ఒక్కసారి మనం ఆలోచించుకోవచ్చు. అది చూచి అనేక మంది ఈజిప్టు పిల్లలు, పెద్దలు గుండె పగిలి చనిపోయి ఉంటారేమో బహుశా. ఎందుకంటే రక్తాన్ని కొంచెం చూస్తేనే కళ్ళు తిరిగిపోతాయి. ఆరు వేల ఎనిమిది వందల యాభై మూడు కిలోమీటర్ల పొడవు, టూ పాయింట్ ఎయిట్ కిలోమీటర్స్ వెడల్పు, రక్తం పారుతుంటే మరి చూసిన వారు ఏమైపోయి ఉంటారు. మరి అక్కడ ఇప్పుడు కూడా ఆ నదిని చూసినప్పుడు నైలు నది విస్తారమైన నీళ్లతో ఉత్సాహంగా ఉరకలు వేస్తూ మరి చాలా చక్కగా అందంగా అలలతో ప్రవహిస్తూ ఉంటుంది ఈనాటికి కూడా. అలాంటి నది మీదకు దేవుడు ఈ తెగులు ఎందుకు పంపాడంటే దీనికి రెండు కారణాలు ఉన్నాయి. ఇలాంటి చక్కని పరవళ్ళు తొక్కే నైలు నది మీదకి దేవుడు ఆ యొక్క రక్తంగా మారేటువంటి తెగుల్ని ఎందుకు పంపించాడంటే, మొదటి కారణం, ఐగుప్తీయులు ఈ నదిని ఒరీరస్ ఒసీరస్ సారీ ఈ నదికి ఒసీరస్ అనేటువంటి దేవత పేరుతో పూజించేవారు. మన వాళ్ళు కూడా అంటే ఇండియాలో కూడా చాలా నదులకు మరి పూజిస్తూ ఉంటారు. అలాగే ఐగుప్తీ దేశంలోని ఈ నైలు నదికి ఐగుప్తీయులు పెట్టుకున్న పేరు ఒసీరస్ అనే దేవత పేరుతో పూజించేవారు. కాబట్టి ఒసీరస్ అనే నది దేవత కన్నా తానే శక్తిమంతుడని దేవుడు నిరూపించడానికి నదిని రక్తంగా మార్చేశాడు. రెండవది, హెబ్రీ పిల్లలు నైలు నదిలో చనిపోయిన దానికి ప్రతిఫలంగా ఐగుప్తు దేశ పిల్లలు పెద్దలు చచ్చుటకే దేవుడు ఐగుప్తీయులను పది రకాల తెగుళ్లతో ఏడు వారాలు బాధించాడు. అప్పుడు వారి పరిస్థితి ఎంత ఘోరంగా ఉండి ఉంటుందో ఊహించండి. మరొక విషయం ఏంటంటే, ఏ నైలు నదిలో హెబ్రూ పిల్లలు ఫరో చంపాలనుకున్నాడో అదే నైలు నదిలో ఫరో కుమార్తె ద్వారా మోషే కాపాడబడి పెంచడం, అది రాజమందిరంలో పెరగడం, అది రాజమందిరంలోనే దేవుని చిత్తానుసారంగా సకల విద్యలు అభ్యసించడం ఆశ్చర్యం. ఇదంతా చూస్తుంటే సైతాను వేసే ప్రతి ప్లాన్ని దేవుడు తనకు అనుకూలంగా ఎలా మార్చుకోగల సమర్థుడో తెలుసుకొని ప్రతి పరిస్థితిలో దేవుని ఆశ్రయించండి, దేవుని అద్భుతాలు చూడండి, దేవుని దీవెన ఆశీర్వాదాలు పొందుకోండి. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. మేం వినిన నైలు నది యొక్క చరిత్ర బైబిల్ చదువుతున్నప్పుడు జ్ఞానంగా మాకు ఉపయోగపడే భాగ్యాన్ని మాకు దయచేయి ప్రభా. నీ యొక్క ఆశ్చర్యాలు, అద్భుతాలు ఇంకెన్నెన్నో తెలుసుకొని నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ జీవించే దీవెనాశీర్వాదాలు పొందుకునే భాగ్యాన్ని మాకు దయచేస్తారని మా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామం పేరట అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. అమేన్.
తండ్రి యొక్క దయ, కుమారుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క నిత్య సహవాసము దేవుడు మనందరికీ సదాకాలం తోడైండునుగాక. ఆమేన్.